అందరికీ నమస్కారం. Welcome to Sathya kitchen. ఈరోజు నేను తినడానికి అద్భుతంగా ఉంటుంది, చాలా స్పెషల్గాను ఉంటుంది, హెల్దీ ఈజీ రెసిపీ. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గానైనా నైట్ డిన్నర్గానైనా ఇది చేసుకోవచ్చు. ఇంట్లో పెద్దవాళ్ళు, పిల్లలు అందరూ కూడా ఈ రెసిపీ మీరు చేస్తే మెచ్చుకొని తీరాల్సిందే. మరి ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం నేను ఒక కప్పు పెసలు తీసుకుంటున్నాను. పొట్టుతో ఉన్నటువంటి పెసలండి. వాటర్ వేసి శుభ్రంగా రెండుసార్లు కడుక్కోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కలుపుకుంటూ వాటర్ అంతా కూడా వంపేయాలి. ఇప్పుడు మళ్ళీ వాటర్ వేసి మూత పెట్టి ఒక మూడు గంటలు నాననివ్వాలి. చూద్దాము, మూత తీసి మూడు గంటలు అయిపోయింది. పెసలన్నీ కూడా బాగా నానిపోయినాయి. ఇప్పుడు మనము ఒక మిక్సీ జారు తీసుకుందాము. మిక్సీ జార్లో ఈ పెసలు వేసుకోవాలి. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పెసలన్నీ ఈ విధంగా మిక్సీలో వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగ్గ ఎల్లిపాయలు, కొంచెం అల్లం ముక్క, రుచికి తగ్గ పచ్చిమిర్చి, మీరు కారం ఎంత తినగలరో దానికి అనుగుణంగా పచ్చిమిర్చి వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ వేసుకోవాలి. చూడండి, మరీ మెత్తగా వద్దు, రవ్వ ఉండేటట్లు మిక్సీ పట్టుకోవాలి. ఈ మిశ్రమాన్నంతా కూడా మనము ఒక బౌల్లోకి వేసుకుందాం. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మనకి సూజీ రవ్వ, అదే ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది ఎలా ఉంటుందో ఆ విధంగా రవ్వ రవ్వగా ఉండాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు, రుచికి తగ్గ ఉప్పు కూడా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకుందాము, ఈ ఉప్పు పసుపు కరగడానికి. తర్వాత అంతా కూడా బాగా కలుపుకోవాలి. పిండి మరీ జారుడుగా వద్దు, కాస్త గట్టిగానే ఉండాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి పెన్నం మీద ఈ విధంగా దోశ వేసుకోవాలి. దోశ మరీ పల్చగా రాదు, కాస్త మందంగానే ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి చిల్లీ ఫ్లేక్స్ని. అలాగే ఉల్లిపాయ ముక్కలు, తర్వాత కొత్తిమీర తరుగు కూడా వేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. డయాబెటిక్ పేషెంట్స్కైనా వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆప్షను. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాము. మంటను లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, గమనించగలరు. తర్వాత దోశను మనం రెండో వైపుకి తిప్పి కాల్చుకోవాలి. మీకు ఇమీడియట్గా ఈ దోశ కావాలనుకుంటే మనం పెసల్ని వేడి నీళ్ళలో ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. టైం ఉంటే ఈ విధంగా మూడు గంటలు నానబెట్టుకోండి. చూడండి, ఎమ్మి ఎమ్మి దోశ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకో దోశ కూడా చూద్దాము. పెన్నం మీద ఈ విధంగా పిండి వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి.
అంతా ఈ విధంగా అనుకున్న తర్వాత కాస్త ఆయిల్ వేసుకుందాము. చాలా సింపుల్ రెసిపీ అండి. మీకు నచ్చిన చట్నీతో దీన్ని తినవచ్చు. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి, రెండు వైపు కూడా తిప్పి ఈ విధంగా రెండు వైపులా కాల్చుకోవాలి. ఎమ్మి ఎమ్మి రెసిపీ రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.